విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు కోరుకొండ మండలంలో మూడు మజ్జిగ చలవేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజల దాహాన్ని తీర్చారు మంగళవారం ఉదయం పది గంటలకు రామసేన నూతన కార్యాలయం వద్ద మజ్జిగ చలవేంద్రాన్ని ప్రారంభించారు కార్యక్రమంలో కటకం చలం నాగ రమేష్ వినుకొండ బాపన్న దొర ఉంగరాల మణిరత్నం పచారి నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు

శ్రీ మహాగణాధిపతి నమ భారత్ మాతాకి జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలిసిందే నేను ఈ రోజు కోరుకొండ గ్రామంలో ఉన్నాను ఈ కోరుకొండ గ్రామం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజున మీరందరూ చూస్తూనే ఉన్నారు వేసవి తాపం మామూలుగా లేదు ప్రపంచమంతా కూడా ఈ గ్లోబల్ వార్మింగ్ బాగా పెరిగిపోయి ప్రజల దాహార్తితోటి తర్వాత పనులు చేసుకునే వాళ్ళకి ఎక్కడికక్కడ కూడా ఈ దాహార్తితో వెలువల విలువలాడుతున్న రోజులు ఇవి దాని కారణంగా ఆల్రెడీ నేను జగ్గంపేట రాజానగరం నవచోళ నియోజకవర్గాలు ఎన్నో సేవలు అందిస్తున్నాను మా గోకువరం గ్రామంలో ముందుగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రత్యేకమైన రోజుల్లో మజ్జిగ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది అలాగే ఈ రోజున కోరుకొండ గ్రామంలో కూడా మేము ఏదైతే ఇక్కడ రామసేన ఆఫీసు ఓపెన్ ఓపెన్ చేస్తున్నామో భారతీయ జనతా పార్టీ మాకు హిందూ ధర్మపక్ష రామసేన ఆఫీసు ఈ ఆఫీస్ మా వెనకాల ఉంది ఈ ఆఫీస్ ఓపెన్ చేస్తూ ఈ ఆఫీస్ ప్రాంగణంలో ఈ రోజుని మేము మజ్జిగ చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు ప్రతి ప్రతిరోజు ఉదయం కొద్దిగా తో పాటు ఒక గంట సేపు మజ్జిగ వితరణ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత మంచినీటి సదుపాయాన్ని కలగజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఈ లక్ లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర ఒకటి పెట్టడం జరిగింది మన పెనకటి పెనకటి శ్రీనివాసరావు అన్నాడు ఆయన ఆధ్వర్యం జరుగుతుంది అలాగే జంబూపట్నం వెళ్ళే దారిలో మన నాగ రమేష్ గారి దంపతులు అంజలాదేవి రమేష్ గారు వాళ్ళిద్దరూ కలిసి అక్కడ కూడా ఒక చలిబంద్రాలు ఏర్పాటు చేశారు మొత్తం ఈ కోరుకున్న ప్రాంతాల్లో మూడు చలిబేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చడమే కాకుండా మజ్జిగ సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇలా నా అన్ని విశిష్ట కార్యక్రమాలని విస్తృతపరచుకుంటూ పరుచుకుంటూ ప్రజాసేవలు ముందుకెళ్తున్నాను ఈ విషయం మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల్ శ్రీనివాసరావు भारत माता को जय जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम, राम, राम।, राम भारत माता की भारत माता की भारत माता की नरेंद्र मोदी गार नायकत्व नरेंद्र मोदी गार नायकत्व नरेंद्र मोदी गार नायकत्व वंदे मातरम नरेंद्र मोदी गार नायकत्व वंदे मातरम गार नायकत्व भारत माता की